డైలీ చెప్పినట్టుగానే 1 PM అయితే అయిపోయింది. లైవ్కి అయితే వచ్చేసాను. ఈరోజు మన కలెక్షన్లో మంచి ఆఫర్ అయితే ఉంది అండి, ఎవరు మిస్ కావద్దు. ఓకేనా అండి? ఓకేనా? యాజ్ యూజువల్గా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా నేను లైవ్ కానీ వీడియో కానీ షార్ట్ కానీ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? హాయ్ అన్నయ్య, thank you అన్నయ్య, thank you so much అన్నయ్య. ఓకే, ఫస్ట్ ఈరోజు అయితే అన్నయ్య వచ్చారు. శివ మధ్యాహ్నం జై శ్రీరామ్. Thank you అన్నయ్య, జై శ్రీరామ్, thank you. First ఈరోజు మీరు లైవ్కి వచ్చి నాకు జై శ్రీరామ్ చెప్పారు. Thank you, thank you so much. Hi Srujana, thank you. ఓకేనా? Thank you so much అన్నయ్య, thank you సృజన. ఓకేనా? నేను తిన్నావా? తిన్నాను. ఈరోజు తినే లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మన శారీలో అయితే మంచి కలెక్షన్ ఉంది. అలాగే టార్గెట్ వచ్చేసి ఈరోజు thank you Srujana, like number 2, thank you, thank you so much. Okay, Telangana పంతులు అన్నయ్య, మీ ఛానల్ని నేనైతే చెక్ చేశాను. మీరు మంచి వీడియోస్ అయితే చేస్తున్నారు, మంచి ఫుడ్ ఐటమ్స్ అయితే చేస్తున్నారు. భోజనం చేసావా చెల్లెమ్మ? ఈరోజు ఏం శారీస్ తీసుకొచ్చావు? మీ వదిన చూస్తుందంటే నచ్చితే ఒక రెండు ఆర్డర్ పెడతా. ఓకే అన్నయ్య, okay, thank you, thank you so much. Hi రా మహేశ్వరి, thank you. Like చేయండి. ఓకే, మంచి ఆఫర్ ఉంది. 1000కి 2 శారీస్, మంచి రీజనబుల్గా. అవి కూడా అవి నేను ఎంతకు సేల్ చేశాను ఫస్ట్ నుంచి నా ఛానల్ చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. Thank you, thank you Maheshwari, like number 3. Okay, ఈ రోజు వచ్చేసి మన ఛానల్లో 50 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాను. 50 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నందుకు నేను ఒక మంచి బ్యూటిఫుల్ శారీ, మనకి ఎంత 750 శారీ, 750 శారీ ఈరోజు అయితే గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. ఓకే, 50 లైక్స్ అయితే టార్గెట్ పెట్టాను. ఓకేనా అండి? ఓకే, నేను అన్నయ్య పంతులు అన్నయ్య మీ ఛానల్ చెక్ చేశాను, మంచిగా కుకింగ్ వీడియోస్ పెడుతున్నారు. అలాగే కంటిన్యూ డైలీ వీడియోస్ అనేది పెట్టండి, మంచి రీచ్ అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా ఒక 1 మినిట్ వెయిట్ చేయండి. కొంతమంది అంటే టైమింగ్స్ మర్చిపోతారు రెగ్యులర్గా. నేను వాళ్ళకి లింక్ అఫర్ట్గా నేను గివ్ అవే శారీ అనేది చూపిస్తాను మీకు. వచ్చేసి ఈరోజు వచ్చేసి 50 లైక్స్ టార్గెట్. మీకు తెలిసిన వాళ్ళకి లింక్ అనేది షేర్ చేయండి. ఈరోజు ఆ లక్కీ పర్సన్ ఎవరో చూసేద్దాం. ఓకేనా? ఓకేనా? నేను లింక్ షేర్ చేసేసేలోపు వెళ్ళిపోయారా? ఓకే, ఈరోజు అయితే మంచి ఆఫర్ అయితే ఉంది. నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు, నన్ను సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much అందరికీ. ఇలాగే మీరు సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా అండి? ఓకే, ఇంకొక 1 మినిట్ అయితే వెయిట్ చేసి మనము ఓకే లైక్స్ మళ్ళీ ఓకే ఓకే, వచ్చేసావా? 10 లైక్స్, 10 లైక్స్ వచ్చాక మనం అయితే కలెక్షన్ స్టార్ట్ చేసుకున్నాం. 10 లైక్స్ వచ్చాక కలెక్షన్ అనేది స్టార్ట్ చేసుకున్నాం ఈరోజు. హాయ్ రా సిరి, వచ్చేసావా? జర్నీలో ఉన్నావా? ఓకేనా? ఓకే, మనం ఈరోజు 50 లైక్స్ అయితే టార్గెట్ పెట్టుకున్నాము. దానికి తగ్గట్టే మంచి బ్యూటిఫుల్ శారీ, సింగిల్ పీస్ మీకు 750 శారీ అంటే అర్థమైంది. Like number 5, thank you Siri, thank you so much. ఓకేనా? లైక్స్ అయితే ఫటాఫటా ప్లేస్ చేసుకోండి. మనం 10 లైక్స్ వచ్చాకైతే మనమైతే కలెక్షన్ స్టార్ట్ చేసుకుందాం. హాయ్ సిస్, హాయ్. ఓకేనా? 5 లైక్స్ అయితే వచ్చేసాయి. ఇంకా 5 లైక్స్ పెండింగ్లో ఉన్నాయి. ఫటాఫటా లైవ్ అయితే లైక్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా అండి? ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నా నానా సిరి, నువ్వు తిన్నావా? ఇంకా జర్నీలోనే ఉన్నావా? వచ్చేసావా? హాయ్ వదినా, లంచ్ టైం అయిందా? Like number 6, thank you, thank you so much. Like చేయండి. ఓకేనా? లైక్ చేయండి. ప్రభావతి మేడం గారు, సృజన సాగర్ గారు లైక్ చేయండి. 10 లైక్స్ వస్తే మనం వచ్చేసి కలెక్షన్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఓకేనా? హాయ్ హాయ్ రా సాహితీ, హాయ్, thank you లైవ్కి వచ్చినందుకు. ఓకే, ఇలా మీరు ఒక లైవ్కి వచ్చి మీకు టైం లేకుంటే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి కూడా మీరు వెళ్ళండి, వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. మీకు టైం ఉంటే లైవ్ని కంటిన్యూగా కూడా చూడండి. ఓకేనా? మంచి ఆఫర్ అయితే ఉంది. ఇవి నేను ఆల్రెడీ ఎంత సేల్ చేశానో మీకు తెలుసు. Like number 7, thank you. ఫటాఫటా చేసేయండి. ఇంకా 3 లైక్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఓకేనా? Thank you వదిన. Like number 7, like number 7 2 మెంబర్స్కి వచ్చారు. Thank you, thank you so much. ఓకేనా? ఇంకా 3 లైక్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. టకటక చేసేయండి. నేనైతే మంచి బ్యూటిఫుల్ శారీ మీకైతే ఈ రోజు అయితే ఇస్తాను. లైక్ నెంబర్ 8, ఓకే అక్క, thank you. ఓకేనా? 10 లైక్స్ అయితే నేను ఫస్ట్ గివ్ అవే శారీ అయితే చూపిస్తాను. Like number 6, thank you రా Sahithi, thank you so much. ఓకేనా? నేనైతే 10 లైక్స్ వస్తే ఫస్ట్ నేనైతే గివ్ అవే శారీ అయితే చూపిస్తాను. ఆ తర్వాత కలెక్షన్ అనేది స్టార్ట్ చేసుకుందాము. ఓకే, కంటిన్యూగా లైవ్లోనే ఉండాలి అంటే గివ్ అవే శారీ కావాలి అంటే లైవ్ ఎండ్ వరకు కూడా ఉండండి. ఓకేనా? లైవ్ ఎండ్ వరకు కూడా ఉండండి. ఓకేనా? లైక్స్ అయితే ఫటాఫట్ పేస్ట్ చేసుకోవాలి. లైక్స్ అయితే లైక్ నెంబర్ 6 మాత్రమే నాకు కనిపిస్తున్నాయి. సిరి, లైక్స్ ఎన్ని కనిపిస్తున్నాయి నీకు? ఏమైంది? అందరు మళ్ళీ వెళ్ళిపోతున్నారు, బిజీ బిజీగా ఉన్నారా? నేను వెళ్ళిపోమన్నాను, వెళ్ళిపోకండి. గివ్ అవే శారీ కావాలంటే చూడండి, మంచి గివ్ అవే శారీ మిస్ చేసుకోవద్దు. ఓన్లీ సింగిల్ శారీ మిగిలింది, అది గివ్ అవే ఇస్తాను. మంచి 750 రూపీస్ శారీ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Srujana Kamisetty like number 7, thank you. ఎన్ని లైక్స్ కనిపిస్తున్నాయి సృజన? 7 లైక్సా? ఓకే ఓకే, 7 లైక్స్. ఓకే, నాకు 6 కనిపిస్తున్నాయి. ఇంకా 10 లైక్స్ అయితే మాత్రం నేను కలెక్షన్ అనేది స్టార్ట్ చేస్తాను. ఓకే, నాకు ఇక్కడ 6 లైక్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఓకే, నో ప్రాబ్లం, అందుకే నేను మళ్ళీ అడుగుతున్నాను.
ఓకే, లైక్ ఓకేనా? నెక్స్ట్ ఫటాఫట్ చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కలెక్షన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సృజన కామిశెట్టి అవును, ఓకే. ఇంకా అండి అందరికీ లంచ్ అయ్యిందా? లంచ్ ప్రిపేర్ చేస్తున్నారా? 1:30కి పెట్టుకుందాం అనుకున్నా కానీ ఈరోజు ఒక చిన్న పని ఉంది. Like number 8 ma'am, thank you ma'am. నాకు ఇక్కడ 7 కనిపిస్తున్నాయి, నో ప్రాబ్లమ్స్. 8 కనిపిస్తున్నవి. ఓకే, ఇంకా 2 మెంబర్స్ లైక్ చేయండి. కలెక్షన్ అనేది స్టార్ట్ చేశాను. గివ్ అవే శారీ కూడా చూపిస్తాను. నాకు ఇక్కడ 7 మాత్రమే కనిపిస్తున్నాయి, అందుకే డైలీ ఇట్లా తప్పు కనిపిస్తున్నాయని సిరి చెప్తుంది కాబట్టి అందుకే అడుగుతున్నాను. ఓకేనా? Like number 9, thank you, thank you so much. Okay, ఇంకొక లైక్ అయితే మనం కలెక్షన్ స్టార్ట్ చేసిన మంచి గివ్ అవే శారీ చూపిస్తాను. మీకైతే గివ్ అవే శారీ చూపిస్తాను. నేను ఆల్రెడీ 750 అని మెన్షన్ చేశాను. మీరు ఆల్రెడీ ఒకవేళ శారీ గెస్ చేస్తే కూడా కింద చెప్పండి. ఓకే, 750 నేను డైలీ చెప్తుంటాను లైవ్లో. 750 శారీ అది ఆఫర్లో ఉంది. ఓన్లీ సింగిల్ శారీ అని 750కి పెట్టాను అన్న ఆ శారీనే ఈరోజు మీకు గివ్ అవే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? శారీ ఎవరైనా గెస్ కలర్ అయినా గెస్ చేయండి. గెస్ చేసిన వాళ్ళకు మాత్రం గివ్ అవే కాదు. 50 లైక్స్ అనేది మన టార్గెట్. ఈరోజు వచ్చేసి 50 likes target. Okay, like number 9 దగ్గర ఆగిపోయింది. ఓకే, ఇంకొక లైక్ వస్తే కలెక్షన్ అనేది స్టార్ట్ చేసాం. మేము తీసుకున్నామా అమ్మా? హింట్ ఇవ్వను, హింట్ అయితే ఇవ్వను, మీరే హింట్ చేయండి. కలర్ అయినా చెప్పండి. 750 శారీ సింగిల్ శారీ మాత్రమే మిగిలింది అని చెప్పాను. సింగిల్ శారీ మాత్రమే మిగిలింది అని చెప్పాను. ఆ శారీనే ఈరోజు వచ్చి గివ్ అవే పెట్టేస్తున్నాను. ఓకే, గెస్ చేయలేకపోతున్నారా? కలర్ కూడా ఏదో కలర్ చెప్తూ ఉండండి, అలా సింక్ అవుతుందేమో. ఓకే, 10 లైక్స్ అయ్యాయా సృజన? ఓకే, నాకైతే ఇప్పుడు ఇంకా ఇక్కడ 6 లైక్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. నో ప్రాబ్లం. ఓకేనా? ఇంకా అమ్మో 8 మినిట్స్ అయిపోయింది. ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి 50 లైక్స్ అన్నా, మీరు 10 లైక్స్ కూడా అలా గివ్ అవే శారీ అనేది ఇంకా లేదు. ఓకే, ఈ శారీ గివ్ అవే శారీ. ఓకే, తీసి చూపియనా? గివ్ అవే శారీ 999 శారీ అండి. 999 శారీ. ఈ శారీ సొంతం చేసుకోవాలి అంటే మనం మినిమం 50 లైక్స్ రావాలి. మంచి గివ్ అవే సింగిల్ శారీ మాత్రమే ఓకేనా? శారీ అర్థమైందా? ఓకేనా? చూడండి లైవ్ వెళ్ళిపోతున్నారు మిడిల్లో వచ్చి. అలా కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఓకేనా? 1000కి 2 శారీస్. ఈ శారీస్ కూడా నేను 700 ఒక్క శారీ 700 800 సేల్ చేసిన శారీ. ప్రభావతి గుర్రాల thank you అక్క, thank you. ఓకేనా? ఈ శారీస్ వచ్చేసి మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను. ఆ శారీస్ ఈ రోజు వచ్చేసి 1000కి 2 శారీస్ నేను పెడుతున్నాను. 1000కి 2 శారీస్ అండి.
1000కి 2 శారీస్. మీకు శారీ వచ్చేసి ఐడియానే ఉంటుంది. రెగ్యులర్గా నన్ను ఫాలో అయ్యాకి మీరా మన్న శారీ అండి. ఓకే, మీరా మన్న శారీ. ఓకే, ఇది ఈ శారీతో పాటు ఈ శారీ, ఇంకొక శారీ, 2 శారీస్ 1000 రూపీస్ మాత్రమే. వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఫస్ట్ ఎవరు బుక్ చేస్తున్నా? Thank you అక్క. ఓకే, 2 శారీస్ 1000 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. ఓకేనా, 2 శారీస్ 1000 రూపీస్కే ఇచ్చేస్తున్నాను, తీసుకోండి. నేను ఆల్రెడీ మీకు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, ఇది కొన్న వాళ్ళకి కూడా తెలుసు ఎంత సేల్ చేశాను అనేది. ఈరోజు ఆఫర్ నేను అన్నీ చెప్పాను, మీకు డైలీ చెప్తున్నాను. నాకు పడ్డ కంటే లెస్ చేసుకొని మీకైతే ఇచ్చేస్తున్నాను. ఓకేనా, Offer super. Thank you Srujana, thank you so much. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Super collection, thank you. ఇవైతే ఎక్సలెంట్గా ఉంటాయి డైలీ వేర్ కానీ, మనం ఇలా ఫంక్షన్, చిన్న చిన్న ఫంక్షన్స్ కంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అలా కట్టుకోవడానికి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి మదర్స్ కానీ అలా కానీ యూజ్ అవుతుంది. Super ma'am, thank you. ఇది తీసుకొని మీరు డ్రెస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 1000కి 2 శారీస్ మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి తెలియదు కదా. శారీ అంతా ఈ విధంగానే వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేపించాకైతే ఎక్సలెంట్ లుక్ ఉంది, ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. ఓకే, మనకి పైన వచ్చేసి బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. కింద వచ్చేసి ఇలా, కింద వచ్చి మంచి పికాక్స్ ఉంటాయి. పికాక్స్ ఉండి ఇలా కలంకారీ స్టైల్లో డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. లైక్స్ ఆగిపోయాయి, లైక్ చేయండి. ఓకే, ఇంత మంచి ఆఫర్ పెట్టినందుకైనా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగానే ఉంటుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్గా. చాలా లైట్ వెయిట్ శారీ అండి, చాలా లైట్ వెయిట్ శారీ. ఓకే, చాలా లైట్ వెయిట్ శారీ. ఈ బ్లౌజ్ దీనికైతే మ్యాచ్ అయిపోయింది మంచిగా. Okay, blouse stitching sari, pink blouse ఉంటే స్టిచ్చింగ్ చార్జెస్ కూడా మిగిలినట్టే మనకి. ఓకేనా, శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. 1000 రూపీస్కి 2 శారీస్ మిస్ చేసుకోవద్దు. ఎవరు ఫస్ట్ ఆర్డర్ పెడితే వాళ్ళకే. ఓకే, ఎవరు ఫస్ట్ ఆర్డర్ పెడితే వాళ్ళకే అండి. నెక్స్ట్ వచ్చేసి మనం మరొక రెగ్యులర్ శారీ. ఇది వచ్చేసి శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి లేస్ బార్డర్ వస్తాయి. ఈ స్టోన్స్ అయితే పోతాయి, స్టోన్స్ పోయినా కూడా లేస్ ఉంటుంది కాబట్టి మంచి లుక్ అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా. ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా అండి? ఇలా నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి టమాటో రెడ్కి రామా గ్రీన్ కలర్, టమాటో రెడ్కి రామా గ్రీన్ కలర్. దీనికి వచ్చేసి కాంబినేషన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. Purple colour, purple colour. Okay, ఇలా పర్పుల్ కలర్ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 1000 రూపీస్కి 2 శారీస్. ఇంత మంచి చాలా స్మూత్ అండ్ షైనీగా ఉన్న శారీస్ అండి. చాలా అంటే ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ వైజ్ కానీ. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా షైనింగ్లో ఉంది ఈ శారీ వచ్చేసి. ఈ శారీ అయితే చాలా స్మూత్గా ఉందండి, చాలా స్మూత్గా పట్టుకుంటే ఇలా పిరికిలో పడుతుంది. ఓకే, ఇలా. ఓకే, లైక్స్ అయితే ఆగిపోయాయి, లైక్ చేయండి. ఓకే, చిన్న మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఓకేనా అండి? ఈ విధంగా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? నేను ఇంత మంచి ఆఫర్ అయితే పెట్టాను. ఇంకొక కలర్ కాంబినేషన్ ఇంకొకటి అండి, ఇంకోటి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి రామా గ్రీన్ కలర్. ఇలా మీరు కావాలంటే కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు, మీకు నచ్చితే కలర్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. 1000 రూపీస్కి 2 శారీస్ అండి. ఓకే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకే, టైటిల్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. మీకు శారీ బుక్ అయ్యాక 1 వీక్లో ఖచ్చితంగా మీ శారీ అనేది డెలివరీ అవుతుంది. 1 వీక్ కంటే ముందే కావచ్చు, ఖచ్చితంగా 1 వీక్ అయితే టైం అయితే నేను చెప్తున్నాను. ఓకేనా? మంచి శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా స్మూత్గా ఉంది. చిన్న చిన్న ఫ్లవర్స్ రావడం వల్ల ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. ఓకే, దీనికి మంచిగా లేస్ కూడా వచ్చింది, మంచిగా లేస్ కూడా వచ్చింది. ఓకే, లేస్ కూడా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మంచి థిక్ గ్రీన్ కూడా కాదు, మన చింత చిగురు కలర్ ఉంటుందిగా ఆ కలర్. మీరు ఇలా అపోజిట్గా కూడా బ్లౌజ్ వేర్ చేసినా ఎక్సలెంట్గా ఉంటుంది. అపోజిట్గా బ్లౌజ్ వేర్ చేసిన ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది చూడండి. ఎందుకంటే ఇందులో కూడా ఆల్రెడీ కొంచెం పింక్ మెరూన్ షేడ్లో వచ్చాయి కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే ఉంటుంది.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. 1000కే ఫ్రీ షిప్పింగ్ అండి. 1000కే ఫ్రీ షిప్పింగ్. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా సేమ్ ప్రైస్. మళ్ళీ ఆఫ్లైన్ అయితే తగ్గించేది అయితే ఉండదు. ఓకే, ఆన్లైన్ అయినా offline. Priyanka ML thank you, thank you so much. ఎక్సలెంట్గా ఉంది. లైక్స్ అయితే అసలు అక్కడి నుంచి కదలట్లేవు. ఓకేనా అండి? ఓకేనా? ఓకే, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. చాలా స్మూత్గా ఉందండి. చాలా స్మూత్ అంటే చాలా స్మూత్గా ఉంది. ఓకే, ఈ విధంగా ఉంది కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్. ఇది ఫ్రాక్స్గా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు అందరు ఎక్కువ నీ లెంత్ ఫ్రాక్స్ అలా యూజ్ చేస్తున్నారు. కిడ్స్ కూడా ఫ్రాక్స్. ఈ లేస్ ఒకటి మనకి వేస్ట్ అవుతుంది అంతే. లేస్ ఒకటి వేస్ట్ అవుతుంది. లేదు వేస్ట్ కాకుండా డిజైన్ చేయించుకుంటా అనే వాళ్ళు కూడా ఉంటారు, అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది శారీ. కలర్ కాంబినేషన్ కానీ ఆఫర్ ఎలా ఉంది. ఓకేనా? 1000కి 2 శారీస్ అనేది ఈరోజు వచ్చేసి ఇలే. లైక్స్ అయితే అక్కడే ఆగిపోయాయి. ఓకే, ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఓకేనా? చిన్న లైక్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా ఉంది. మినిమం 10 లైక్స్ వస్తేనే కలెక్షన్ అనేది చెప్పాను. ఈరోజు 10 లైక్స్ కూడా రాలేదు, అందుకే నేను ఒక కలెక్షన్తోనే అని అనుకుంటున్నాను. ఇంకా మీరు సపోర్ట్ చేయాలండి ప్రతి ఒక్కరు. మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. ఓకే, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంత రీజనబుల్ ప్రైస్కి ఎక్కడా కూడా రావండి. ఓకే, ఎక్కడా కూడా రావు. కలర్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సింగిల్ శారీ మాత్రమే మిగిలి ఈ దాంట్లో అయితే ఈ ఫటాఫట్గా అయిపోయి ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే మిగిలింది ఇందులో. ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే మిగిలింది. ఓకే, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. సింగిల్ శారీ మాత్రమే మిగిలి ఉంది ఇది వచ్చేసి. ఓకే, సింగిల్ చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంది. ఓకే, శారీ అంతా మీకు ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ఏ విధంగా వచ్చిందో అలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మీ దగ్గర ఏ కలర్ బ్లౌజ్ ఉన్నా కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఏది ఉన్నా కూడా మ్యాచ్ అవుతుంది. ఓకేనా సృజన? ఓకేనా? ఇది శారీ అయితే చాలా లైట్ వెయిట్గా, చాలా లైట్ వెయిట్గా ఉంది. చాలా క్వాలిటీ వైజ్గా అయితే ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఓకే, మనకి లెంత్ కూడా మంచి లెంత్, హైట్ ఉన్న వాళ్ళకు కూడా లెంత్ అనేది సరిపోతుంది. ఇంత లెంత్ ఉంటుంది. ఓకే, ఫోల్డింగ్ అనేది ఇంతవరకు చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ ఇది 550. ఇది 550 ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ సింగిల్ మాత్రమే మిగిలి ఉంది. దీనికి ఈరోజు ఆఫర్ లేదు. ఇంకో దీంతో ఏదైనా ఆఫర్స్ పెట్టి సేల్ చేద్దామన్నా ఏమీ లేవు. ఓకే, అందుకే దీనికి ఏది ఆఫర్ అయితే పెట్టలేదు. సింగిల్ శారీ మాత్రమే మిగిలి ఉంది. ఓకే, సింగిల్ శారీ మాత్రమే మిగిలి ఉంది. 550 free shipping, 550 free shipping. Okay, next వచ్చేసి ఈ 2 శారీస్ ఉన్నాయి కదా, 2 శారీస్ ఉన్నాయి కదా, మీకు రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఇందులోనే 2 కలర్స్ ఉన్నాయి, సేమ్ గ్రీన్లోనే కానీ కొంచెం కలర్ డిఫరెన్స్ గ్రీన్. ఓకే, ఈ గ్రీన్ వేరే, ఈ రెండు పక్కన పెడితేనే ఐడియా వస్తుంది. ఈ గ్రీన్కి ఈ గ్రీన్. ఓకే, ఈ గ్రీన్కి ఈ గ్రీన్. 2 శారీస్ మాత్రమే మిగిలిన్నాయి. ఇవి మనం 700కి సేల్ చేసి 700 ఫ్రీ షిప్పింగ్లో సేల్ చేసాము. ఈ 2 శారీస్ ఎవరైనా తీసుకుంటా అంటే నేను వాళ్ళకి ప్రైస్ చెప్తాను. ఓకే, 2 శారీస్ మాకు కావాలి అంటే మాత్రం ప్రైస్ చెప్తాను నేను. ఓకే, కన్ఫామ్గా తీసుకోవాలి, మళ్ళీ ప్రైస్ అడిగాక తీసుకోకుండా ఉండొద్దు. అలా అన్న వాళ్ళే నాకు మెన్షన్ చేయండి, నేను ప్రైస్ అనేది మీకు లైవ్లోనే డీటెయిల్ అయితే ఇస్తాను. ఓకే, దీనికి వచ్చేసి మంచిగా వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకే, వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. దీనికైతే మంచిగా చూడండి, వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, మంచి కట్ వర్క్. ఇది కూడా బ్లౌజ్ డిజైన్ చేపించాక ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే వచ్చేస్తుంది. ఆ శారీ అంతా ఈ విధంగానే వచ్చేస్తుంది. లైన్స్ వచ్చేసి ఈ విధంగానే వచ్చేస్తుంది. ఏమైందండి ఈరోజు లైవ్ నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు? ఓకేనా, ఆఫర్ నచ్చలేదా? ఓకే, ఆఫర్ నచ్చలేదా? లైక్స్ కూడా అలాగే అయిపోయాయి. ఎక్కువ టార్గెట్ పెట్టానా? ఓకే, మనం ఎక్కువ టార్గెట్ లైక్స్ ఎక్కువ పెట్టినందుకు నేను అంతకు మించి నేనైతే 750 రూపీస్ శారీ మీకు గివ్ అవే శారీ అనేది ఇచ్చేస్తున్నాను. ఓకేనా, అందుకే నేను లైక్స్ అనేది ఎక్కువ పెట్టాను. ఓకే, తిన్నా సృజన? తిన్నా, మీరు తిన్నారా? లంచ్ ప్రిపేర్ చేస్తున్నావేమో. ఓకేనా అండి, ఈ 2 శారీస్ తీసుకుంటా అంటే నేను అయితే ప్రైస్ చెప్తానండి, మంచి రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తాను. ఓకే, ఏం కర్రీ మాది ఇవాళ? చిక్కుడుకాయ. ఓకే, ఈ శారీస్ తీసుకున్న వాళ్ళకి, 2 శారీస్ తీసుకుంటా అన్న వాళ్ళకైతే మంచి ప్రైస్ అయితే నేనైతే ఇచ్చేస్తాను. ఎంత మంచి ప్రైస్ ఇస్తానో నాకే తెలియదు. ఓకే, 2 శారీస్ తీసుకోవాలి, సింగిల్ శారీ కాదు.
2 శారీస్ తీసుకున్న వాళ్ళకి మంచిగా ఇస్తాను offer sis. Super, thank you sis. ఓకేనా? 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి మంచి ఆఫర్ అయితే ఇస్తానండి. ఈ 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి. ఓకే, ఓన్లీ 2 శారీస్ మిగిలాయి, అందుకే చెప్తున్నాను. ఓకేనా? మంచి ఆఫర్ అయితే ఇస్తాను. 2 శారీస్ కలర్ డిఫరెన్స్ వేరే అండి. ఇది వచ్చేసి థిక్ బాటిల్ గ్రీన్, వచ్చేసి లైట్ గ్రీన్ అండి. ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ లాగా ఉంది, కొంచెం రామా గ్రీన్ టైప్లో ఉంది చూడండి. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. కలర్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? ఈరోజు వచ్చేసి 10 లైక్స్ కూడా రాలేదు. ఓకేనా? 10 లైక్స్ కూడా రాలేదు. ఈరోజు వచ్చేసి ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఓకే, ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నాను. మనకి కట్ వర్క్ శారీలో ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే మిగిలింది. సింగిల్ శారీ మాత్రమే మిగిలింది ఈ కట్ వర్క్ శారీలో. కట్ వర్క్ శారీలో సింగిల్ శారీ మాత్రమే మిగిలింది. కట్ వర్క్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, తెలుసు కదా. కట్ వర్క్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకే, కట్ వర్క్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కొంచెం ప్లెయిన్ కాదు, డిజైన్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి డిజైన్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగానే ఉంటుంది. శారీ అంతా మనకి ఈ విధంగానే ఉంటుంది. టాజిల్స్ వస్తాయి. ఓకే, టాజిల్స్ అయితే వచ్చేస్తాయి మంచిగా. వీటికి టాజిల్స్ అయితే వచ్చేస్తాయి. బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉంది. మంచి colour combination, orange colour combination, కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. శారీ వచ్చేసి మంచి డిజైనర్ వేర్ పీస్ అండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే ఉంటుంది. ఓకేనా అండి? ఈరోజు ఏమైందో అందరూ చాలా డల్గా ఉన్నారు. మీరు యాక్టివ్గా ఉంటానే నాకు కూడా యాక్టివ్గా ఉంటుంది, ఇంకా ఆఫర్ ఇవ్వాలని అనిపిస్తుంది. మీరు ఎంత డల్గా ఉంటే నాకు కూడా ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. ఓకే, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా, సింగిల్ శారీ మాత్రమే మిగిలింది. సింగిల్ శారీ మాత్రమే మిగిలింది. గివ్ అవే 8 లైక్సే కనిపిస్తున్నాయి సుజన. ఎన్ని లైక్స్, ఎన్ని నీకెన్ని ఎన్ని లైక్స్ కనిపిస్తున్నాయి? గివ్ అవే ఇవ్వవా? ఇంకా లైక్సే కాలేదు, అందుకే గివ్ అవే లేదని అందరూ లైవ్ నుంచి వెళ్ళిపోయారు అనుకుంటా. లైక్స్ అస్సలు 10 లైక్స్ కూడా రాలేదు. డైలీ మనకి 10 లైక్స్కి వచ్చాకే 9, నాకు ఇక్కడ చూడు 10 లైక్స్కి వచ్చాకే మనము కలెక్షన్ అనేది స్టార్ట్ చేసుకుంటాము. ఈరోజు 9 లైక్స్ మాత్రమే వచ్చాయి. ఓకే, 9 లైక్స్ మాత్రమే వచ్చాయి. ఇంత మంచి గివ్ అవే శారీ పెట్టినందుకు ఓకే నో యూజ్ అనిపిస్తుంది. ఓకే, ఇంత మంచి గివ్ అవే శారీ పెట్టాను, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, శారీ అయితే ఇదండి. మీకు శారీ కూడా టోటల్ ఎలా ఉంటుందో నేనైతే ఓపెన్ చేసి చూపించాను చూడండి. ఓకే, కింద కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అన్నావు ఒకసారి 50 లైక్స్, యా 50 లైక్స్ అన్నాను, అందుకే ఒకేసారి 50 లైక్స్ అన్నా. మరి నేను 50 లైక్స్ అన్నందుకు 750 శారీ ఇచ్చేస్తున్నాను. 20 లైక్స్కి 750 శారీ ఇస్తే అసలుకి మనకి ఒక లైవ్కి వచ్చేసి 400 వ్యూసే వస్తున్నాయి. మినిమం ఒక 1000 వ్యూస్ అన్నా రావాలి. ఒక వీడియోకి అయితే మినిమం 100 వ్యూస్ కూడా రావట్లేదు. ఆ వీడియో చూసి వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చిన్న లైక్ అనేది ఇస్తే నాకు సపోర్ట్ అనేది ఇస్తాను. ఇంత మంచి శారీ అసలుకి ఛానల్ మానిటైజేషన్ కాకుండా ఎవ్వరు ఇంతవరకు అయితే గివ్ అవేస్ ఇవ్వలే. మనము 3 గివ్ అవేస్ ఇచ్చాము ఆల్రెడీ. ఓకే, 3 గివ్ అవేస్ ఇచ్చాము ఆల్రెడీ. ఓకేనా? మన వచ్చేసి రెగ్యులర్గా వ్యూస్ అయితే ఎక్కువ వెళ్ళట్లేదు, ఎందుకు అర్థమైతే కావట్లేదు. మీరు అందుకే నేను ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా అనేది, అందుకే లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి నోటిఫికేషన్ వెళ్తుంది, చూస్తారు. సో అందుకే నేను ప్రతి దానికి లైక్ అనేది కొడతాను. అలాగే కామెంట్ చేయండి. లైవ్ అయిపోయాక కూడా ఈ లైవ్కి కామెంట్ చేయడం వల్ల మనకి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? ఎక్కువ మందికి రీచ్ అవ్వడం వల్ల మనకి ఛానల్కి గ్రోత్ అనేది ఎక్కువగా వస్తుంది. ఒకేసారి 50 లైక్స్ 20 లైక్స్ ఇచ్చి నేను 750 శారీస్ ఇంకా ఏముండదు. 50 లైక్స్ వస్తే నేనేమనుకున్నా అంటే మినిమం ఒక 1000 మెంబర్స్ అన్నా చూస్తారు. లైక్స్ ఎక్కువ వచ్చాయనుకోండి మనకి నోటిఫికేషన్ అనేది ఎక్కువ వెళ్ళి కొత్త వాళ్ళు రావడానికి ఉంటుంది, కొత్త వాళ్ళు మన వీడియోస్ చూడడానికి యూజ్ ఉంటుంది. అందుకే నేను అంత మంచి శారీ గివ్ అవే పెట్టాను. మా ఫుల్ సపోర్ట్. స్టార్టింగ్లో అయితే మంచిగా ఒక వీడియోకి ఒక 10 కామెంట్స్ అన్నా వచ్చేది. ఇప్పుడు ఓన్లీ 2 కామెంట్సే, సిరి అండ్ సృజన ఇద్దరు మాత్రమే కామెంట్స్ రాస్తున్నారు. మిగతా ఎవరు కామెంట్ రాయట్లేదు. లైక్ చేసినామంటే లైక్ చేసినామంటున్నారు, కానీ లైక్ చేసి అక్కడ కనిపించని కూడా కనిపించట్లేదు. ఓకే, మినిమం 10 లైక్స్ కూడా రావట్లేవు. వాట్సాప్లో ఏదైనా పెడితే మినిమం 70-80 వ్యూస్ వస్తున్నాయి. నా వీడియోస్కి అయితే చెప్తున్నాను కదా, అసలు ఏమీ రావట్లేదు. కనీసం లైక్స్ ఒక 10 లైక్స్ కూడా రావట్లేదు. అందుకే అండి సపోర్ట్ నేను ప్రతిసారి అడిగేది అందుకే, చిన్న లైక్ ఇవ్వండి, చిన్న కామెంట్ చేయండి అంటే ఏంటి అంటే పబ్లిక్లోకి ఎక్కువగా రీచ్ అవుతుంది. లైక్స్ ఎక్కువ ఉన్నాయి, కామెంట్స్ ఎక్కువ ఉన్నాయి. అలా వాట్సాప్ వాట్సాప్లో ఏదైనా స్టేటస్ పెడతా కదా, అప్పుడు చూస్తారు. కానీ ఆ తర్వాత అంటే మామూలు డ్రెస్సెస్ అలా తర్వాత చూడరు. వీడియోస్ లింకు పెడతాను, అయినా ఓపెన్ చేయరు. పైన ఒకటి చూస్తారు, ఇంక కథ, ఇంకేమీ చూడరు. దానికి లైక్ ఇవ్వరు, కామెంట్ ఇవ్వరు. సపోర్ట్ ఇస్తే ఎప్పటికైనా మర్చిపోరండి. నాకు వీళ్ళు సపోర్ట్ ఇచ్చారు అని లైఫ్లో ఎప్పటికీ గుర్తుంటుంది. ఇప్పుడే నేను రెగ్యులర్గా నాకు సపోర్ట్ అందరినీ వాట్సాప్ గ్రూప్ చెయ్యి. చేస్తా. అందరికి ఇష్టం ఉండాలి కదా అది, మళ్ళీ గ్రూప్ అంటే అడిగి చేస్తా. నేను ఫస్ట్ నుంచి ఒకసారి అడిగా, నేను స్టార్టింగ్లోనే వాట్సాప్ గ్రూప్ చెయ్యనా అని, ఎవరు సైలెంట్ అయ్యారు. చేస్తా, ఈరోజు అడిగి చేస్తా సృజన. అదే ఇప్పుడు లింక్ కూడా ఒకేసారి అందరికీ షేర్ చేయాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అలా గ్రూప్ క్రియేట్ చేసి ఒకేసారి చేస్తే అందరికీ లింక్ వెళ్ళిపోతుంది. ఓకేనా? ఫస్ట్ మీరు వీడియో చూడగానే లైక్ చేసి వీడియోని చూడండి, ఎండ్ వరకు చూడండి. వీడియో కానీ షార్ట్ కానీ ఏదైనా కొంచెం చూస్తున్నారు, తర్వాత మళ్ళీ చూడట్లేరు, అలా యూజ్ ఏమీ ఉండదు. ఓకేనా? ఈరోజైతే ఇదే అండి కలెక్షను. మీరు ఈరోజు చెయ్యి మ్యామ్, చేస్తాం. Thank you అక్క. చేస్తే ఇస్తాం, ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే రిమూవ్ అవుతారు. ఓకే, నేను ఇప్పుడు ఆఫ్టర్ లైవ్ అయ్యాక గ్రూప్ అయితే క్రియేట్ చేస్తాను. ఇక ఈరోజు ఇంకా కొత్త వాళ్ళు కూడా ఎవరు రాలే, ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఓకే, ఈరోజు అయితే ఇదే ఆఫరు. ఓకే, ఓకేనా అండి? గ్రూప్ చేస్తాను ఇప్పుడు లైవ్, ఆఫ్టర్ లైవ్ అయిపోగానే గ్రూప్ అనేది నేను క్రియేట్ చేస్తాను. ఓకేనా అండి? ఓకేనా, బాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే ఇదే. నచ్చితే ఒకవేళ ఎన్ని శారీ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా, బాయ్ అండి.